పంద్రాగస్ట్ అరడజన్కి పైగా సినిమాలతో ముస్తాబవుతోంది. మామూలుగా సినిమాల రిలీజ్లున్నప్పుడు వాళ్ళ వంతు వాళ్ళు ప్రమోషన్స్ చేస్తూ ఉంటారు కదా, అదే పోటీలో ఇంకొకరుంటే ఆ ప్రమోషన్స్ జోరు ఇంకా ఇంకా పెరిగిపోతుంది. సినిమా రేంజ్ని, ఇంపార్టెన్స్ని బట్టి థియేటర్స్ అలాట్మెంట్ జరుగుతుంది. అయితే ఈ ఎఫెక్ట్ ఆల్రెడీ మంచి టాక్తో నడుస్తున్న కమిటీ కుర్రాళ్లపై పడుతోంది. నైజాంలో ఒక్కసారిగా తగ్గిపోయాయి కమిటీ కుర్రాళ్ల వసూళ్లు.
డబుల్ ఇస్మార్ట్ సక్సెస్ ఇప్పుడు రామ్ కి పూరికి చాలా చాలా ఇంపార్టెంట్. ఇస్మార్ట్ శంకర్ ఇద్దరి లైఫ్ల్లో ఎలా బూస్ట్ ఇచ్చిందో అలాగే డబుల్ ఇస్మార్ట్ కూడా ఏదో ఒక మ్యాజిక్ చేయాల్సిన కంపల్సరీ సిచ్యువేషన్ కనిపిస్తోంది. అందుకే గ్రౌండ్లోకి దిగి మరీ ప్రమోట్ చేస్తున్నారు రామ్. మిస్టర్ బచ్చన్ ని కూడా అంతే సీరియస్ గా తీసుకున్నారు రవితేజ. ఒకవైపు హరీష్ శంకర్, మరోవైపు భాగ్యశ్రీ బోర్సే, రవితేజ అందరూ కలిసి సినిమాని తెగ ప్రమోట్ చేస్తున్నారు. రైడ్ సినిమాకి మిస్టర్ బచ్చన్ కి అసలు పోలికే ఉండదని చెప్పేశారు హరీష్ శంకర్. రామ్, రవితేజ సినిమాలతో పాటుగా థియేటర్స్ లోకి దూసుకొస్తున్నారు నార్నే నితిన్. గురువారం సాయంత్రం నుంచి ఆయ్ షోలు పడనున్నాయని అఫీషియల్ గా చెప్పేశారు అల్లు అరవింద్. గోదావరి యాసతో సినిమా జనాలని ఆకట్టుకోవడం ఖాయమంటోంది టీం. మన దగ్గర నుంచి 3 సినిమాలుంటే పొరుగు భాషల నుంచి మరో 3 సినిమాలు పలకరించడానికి రెడీ అవుతున్నాయి. వాటిలో అందరి దృష్టిని ఆకట్టుకుంటోంది తంగలాన్. విక్రమ్ కథానాయకుడిగా నటించిన ఈ సినిమా తప్పకుండా ఆస్కర్ గెలిచి తీరుతుంది అన్న కాన్ఫిడెన్స్ కనిపిస్తోంది టీంలో. సబ్జెక్ట్ కనుక కనెక్ట్ అయితే కలెక్షన్లు కొల్లగొట్టడం ఖాయమంటున్నారు క్రిటిక్స్. అటు నార్త్ నుంచి వేద, స్త్రీ 2 సినిమాలు కూడా థియేటర్స్లోకి దూసుకొస్తున్నాయి.